Hello hi friends, welcome to Jaanu Tarots. Good evening అండి. నా పేరు శ్వేత. ఈరోజు రీడింగ్ ఏంటంటే, మీ మనసులో ఉండే పర్సన్ ఎవరైతే ఉన్నారో మీ పర్సన్ మీకు కాల్ చేస్తారా లేదా, మిమ్మల్ని కాంటాక్ట్ అయ్యే అవకాశం ఉందా లేదా అనే దానికి ఈరోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఓకేనా? ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఉంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను చెప్పే వీడియోస్ ఏవైనా కానివ్వండి, మీకు రెజనేట్ అవుతున్నాయంటే ప్లీజ్ క్లైమ్ this video అని చెప్పేసి కామెంట్ చేయండి. అలాగే ఒక చిన్న లైక్ ఇస్తే ఇంకొంతమందికి ఈ వీడియో అనేది షేర్ అవ్వడం జరుగుతుంది. ఓకేనా? మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఇక్కడ కామెంట్స్ చేయండి. మీ యొక్క డౌట్స్కి నేను నెక్స్ట్ వీడియోలో రిప్లై ఇస్తుంటాను. ఓకే, thank you అండి. Thank you so much ఒక చిన్న లైక్ ఇచ్చినందుకు అందరు కూడా. అలాగే ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా వాళ్ళకి రెజినేట్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి, ఇంకా ఎంతో హెల్ప్ చేసే వాళ్ళు అవుతారు. నేను కార్డ్ షఫుల్ చేసినప్పుడు మీ యొక్క పర్సన్ని మనసులో 3 టైమ్స్ తలుచుకోండి, వాళ్ళ యొక్క నేమ్ని, వాళ్ళ యొక్క ఫేస్ని. ఓకే, ప్లీజ్ యూనివర్స్, ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో ఈ వీడియో చూసే వాళ్ళ ఎనర్జీస్ని కనెక్ట్ చేసుకోండి. అలాగే వాళ్ళ మనసులో ఉండే పర్సన్ ఎనర్జీస్ని కనెక్ట్ చేసుకోండి. ఈ వీడియో చూసే వాళ్ళ ఎనర్జీస్ అండ్ వాళ్ళ మనసులో ఉండే పర్సన్ ఎనర్జీస్ని కనెక్ట్ చేసుకోండి యూనివర్స్. మరి నా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్ మిమ్మల్ని కాంటాక్ట్ అయ్యే అవకాశం ఉందా? మళ్ళీ తిరిగి మాట్లాడే అవకాశం ఉందా? యూనివర్స్ మీ గైడెన్స్ని తెలియచేయండి. The Tower, Ten of Pentacles, okay, Queen of Cups, Five of Wands, King of Wands. Okay, మళ్ళీ తిరిగి మీ పర్సన్ మిమ్మల్ని కాంటాక్ట్ అయ్యే అవకాశం ఉందా? మీతో మాట్లాడాలనుకుంటున్నారా లేదా అంటే ఇక్కడ కొంచెం అయితే టైం పడుతుంది. ఎందుకు అంటే మీ పర్సన్ చాలా ఏదో ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తున్నారు, తన లైఫ్లో ఏదో గందరగోళం విషయం జరుగుతుంది, అంటే కొంచెం డిస్టర్బెన్స్లో అయితే మీ పర్సన్ ఉన్నారు. కానీ మీ పర్సన్ మనసులో మాత్రం మీతో ఒక లైఫ్ని, ఫ్యామిలీని లీడ్ చేయాలి, మీ గురించి ఆలోచనలు ఉన్నాయి, 24/7 మీతో ఆలోచిస్తున్నారు. తను ఇంట్రెస్టింగ్గా పర్సన్గా ఉంటారు. ఏ విషయాన్నైనా కొంచెం చాలా క్లారిటీగా తెలుసుకుంటారు, చేయాలంటే యాక్షన్ తీసుకుంటారు. తనకు ఒక మంచి గుర్తింపు, తనకు పేరు ఇవన్నీ కూడా ఉన్నాయి. కానీ తన మైండ్ అనేది స్ట్రక్ అయిపోయింది. ఈ యొక్క ప్రాబ్లమ్స్ వల్ల తన మైండ్ అసలు పని చేయట్లేదు. కానీ మీతో యాక్షన్ తీసుకోవాలని ఉంది, కానీ తన ప్రాబ్లమ్స్ ఏవి కూడా తనకి సహకరించట్లేదు, ఏది కూడా తనకి అసలు సెట్ అవ్వట్లేదు అనే విధంగా తను కొంచెం వెయిట్ చేస్తున్నారు. యూనివర్స్ మరి ఖచ్చితంగా నా వ్యూవర్స్తో వాళ్ళ పర్సన్ మాట్లాడే అవకాశం ఉందంటారా యూనివర్స్? ఫైనల్గా మీ యొక్క ఆన్సర్ని తెలియచేయండి. అంటే నాకు ఇక్కడ చూడండి, Eight of Swords plus the Star. Okay, the Star అనేది నాకు మేజర్ కార్డ్, ప్లస్ మళ్ళీ ఎయిట్ ఆఫ్ సోర్స్ అనేది యాక్షన్ కార్డ్. ఈ రెండు కూడా ఖచ్చితంగా మీ పర్సన్ మీతో మాట్లాడే అవకాశం అయితే 80% ఉంది. ఓకేనా, డౌట్ లేదు. కాకపోతే ఏంటంటే కొంచెం టైం పడుతుంది. ఏదో ప్రాబ్లమ్స్లో అయితే మీ పర్సన్ ఉన్నారట, తన దగ్గర చాలా డిస్టర్బెన్స్ అయితే ఉందని చెప్తున్నారు. ఓకే ఓకే, మళ్ళీ కాంటాక్ట్ అయిన తర్వాతకి మధ్యలో మళ్ళీ విడిపోయే ఛాన్స్ లేదంటారు కదా యూనివర్స్. మరి నా వ్యూవర్స్తో వాళ్ళ పర్సన్ మాట్లాడిన తర్వాతకి మధ్యలో మళ్ళీ విడిచి వెళ్ళిపోయే అవకాశం ఉందంటారు? లేదు కదా యూనివర్స్, లేదు కదా అంటే నా కార్డు రివర్స్ వచ్చింది, లేదు. ఓకేనా, లేదు. కాకపోతే ఏంటంటే యూనివర్స్ ఎంత టైం పడుతుంది ఆ పర్సన్ మీ దగ్గరికి రావాలంటే? కొంచెం టైం పడుతుంది. ఎంత టైం పడుతుంది? ఇయర్స్ పడుతుంది. Okay, 1 year, 1.5 year, 2 years. కానీ ఖచ్చితంగా రావడం అయితే జరుగుతుంది 100%. మీరు అప్పటి వరకు వేచి ఉండాలి, తన మీద నమ్మకంతో మీరు వేచి ఉండాలి. మీరు తనని చాలా మనస్ఫూర్తిగా ఇష్టపడుతున్నారు. మీ యొక్క మంచితనానికి ఆ యొక్క మంచి వ్యక్తి మీ లైఫ్లోకి రావాలంటే మీరు కొద్ది రోజులు వెయిట్ చేయాలని చెప్పేసి డివైన్ చెప్తున్నారు. మీకు డివైన్ సపోర్ట్ చాలా బాగుంది. మళ్ళీ మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో మీ లైఫ్లోకి తిరిగి వచ్చే అవకాశం అయితే ఉంది. ఇలా వెయిటింగ్ ఎనర్జీలో ప్రజెంట్ మీరు ఉన్నారు, ఇంకా వెయిట్ చేయాలని చెప్పేసి చెప్తున్నారు. ఓకేనా, మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు. మీ పర్సన్ మీద నమ్మకంతో మీరు వెయిట్ చేస్తే ఖచ్చితంగా మీ పర్సన్తో మీరు కాంటాక్ట్ అయ్యే అవకాశం అయితే ఉంది. యూనివర్స్ మరి నా వ్యూవర్స్కి మీరు చెప్పే గైడెన్స్ ఏంటి? మీరు ఏమో డెసిషన్ ఇవ్వాలనుకుంటున్నారు నా వ్యూవర్స్కి? ఈ వీడియో చూసే వాళ్ళకి వాళ్ళ పర్సన్ గురించి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? జడ్జిమెంట్. నమ్మకంతో మీరు దేవుణ్ణి అడగండి. ఓకేనా, ఏంజల్స్, గాడ్స్ మీకు బాగా సపోర్ట్ అవుతున్నారు. ఇంకా వచ్చేసి మీరు ఎవరైనా మీ సైడ్ ఒక ఫ్రెండ్స్ లేదంటే ఫ్యామిలీ మెంబర్స్ ఎవరికైనా మీకు హెల్ప్ అవుతున్నారు అనుకుంటే వాళ్ళ దగ్గర మీ ప్రాబ్లమ్ని చెప్పండి. చెప్తే వాళ్ళ నుంచి మీకు కొంచెం గైడెన్స్ వస్తుంది. ఓకేనా, మీ పర్సన్ కొంచెం స్టబ్బర్న్ పర్సను, కొంచెం తన యాక్షన్ తీసుకోవాలంటే చాలా భయపడతారు. తను మొండి వ్యక్తి, అంత తొందరగా యాక్షన్ తీసుకునే పర్సన్ అయితే కాదు. కాకపోతే ఎందుకు కాదు అంటే తను వాళ్ళ ఫ్యామిలీకి ఎక్కువగా కేర్, ఫ్యామిలీ తర్వాతకి ఏదైనా అనే ఒక వ్యక్తి అన్నట్టు. ఫ్యామిలీకి ఎక్కువగా ఇంపార్టెంట్ ఇస్తారు. ఫ్యామిలీ యొక్క కంట్రోలింగ్ సిచ్యువేషన్లో మీ పర్సన్ ఉన్నారు. అందువలన కొంచెం మీకు లేట్ అయ్యే ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి ఏంజల్స్ చెప్తున్నారు. కానీ మీరు న్యాయంగా మీరు దేవుని వేడుకుంటున్నారు కదా, మీరు న్యాయంగా మీరు తనని మనస్ఫూర్తిగా ఇష్టపడ్డారు కదా, ఆ కారణం చేత యూనివర్స్ అండ్ డివైన్ మీకు న్యాయం చెయ్యాలి, మీ పర్సన్ మీ లైఫ్లోకి తీసుకురావాలి అనే ఒక విధంగా అయితే మీకు చాలా హెల్ప్ అవుతున్నారు. ఓకేనా, మీరు మీ పర్సన్ గురించి 24/7 ఆలోచనలు అయితే ఉన్నారు. మీ పర్సన్ కొన్ని విషయాలు మీ దగ్గర దాచారండి. వీటిని మీరు గుర్తు తెచ్చుకొని చాలా అంటే చాలా బాధపడుతున్నారు.
ఇలా మీ పర్సన్ మీతో మళ్ళీ న్యూ బిగినింగ్, మళ్ళీ ప్రపోజ్ అనేది మా లైఫ్లో జరగాలి అని చెప్పేసి అయితే మీరు స్ట్రాంగ్గా అనుకోవడం అయితే జరుగుతుంది. మీ మైండ్ అనేది చాలా మెచ్యూర్ అవుతుంది. ప్లస్ మళ్ళీ మీరు మీ మైండ్ ఏ విధంగా మీకు చెప్తుంటే మీరు ఆ విధంగా ఫాలో అవుతుంటారు. మీ లైఫ్లో కూడా కొంచెం నెగిటివిటీ, పాజిటివిటీ రెండు ఉన్నాయి. మీరు చాలా కష్టపడి మీ లైఫ్ని హ్యాండిల్ చేస్తున్నారు. ఓకేనా? మీకు చాలా టాలెంట్ ఉంది, మీరు చాలా నేర్చుకున్నారు. ఓకేనా? మీరు మీ లైఫ్ని మీ ద్వారా మీ లైఫ్ అనేది నడుస్తుంది. అంటే మీరు కష్టపడి మీ యొక్క ఫ్యామిలీని పోషించడం అయితే జరుగుతుంది. మీరు మీ పర్సన్ గురించి స్పై చేస్తున్నారు, మీ పర్సన్ గురించి తెలుసుకుంటున్నారు ఇంకా. ఓకేనా? మరి ఇది మీ పర్సన్ ఖచ్చితంగా మిమ్మల్ని కాంటాక్ట్ అవుతారు, కానీ కొంచెం టైం పడుతుంది. అది 1 నుంచి 2 ఇయర్స్ లోపు జరిగే అవకాశం ఉంది, కానీ డెఫినెట్గా అయితే కలుస్తారు. ఓకేనా? మరి ఏంజల్స్ గైడెన్స్ అడుగుదాము. ఏంజల్స్ గైడెన్స్ అడిగే ముందు మీలో ఎవరికైనా మన రీడింగ్స్ నచ్చినాయి, కనెక్ట్ అవుతున్నాయి అనుకుంటే పర్సనల్ రీడింగ్ చేసుకోవాలనుకునే వాళ్ళు పైన కనిపించే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. ఓన్లీ వాట్సాప్ కాల్స్ మాత్రమే అండ్ మెసేజ్. ఓకేనా? నార్మల్ కాల్ అనేది కలవదు. ఓకేనా? అందరూ పే చేసే విధంగానే ఉంటుంది రీడింగ్. ఓకేనా? మీకు దాంతోపాటు కొన్ని రెమెడీస్ కూడా ఉంటాయి. ప్లీజ్ యూనివర్స్, ప్లీజ్ యూనివర్స్, ఈ వీడియో చూసే వాళ్ళకి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి ఏంజల్స్? మీరు ఏం గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారు? నా వ్యూవర్స్కి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి? The situation will improve. కొంచెం మీ యొక్క పర్సన్ సైడ్ నుంచి కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయని కదా, the situation will improve. చూడండి ఇక్కడ వెయిట్, కొంచెం వేచి ఉంటే ఖచ్చితంగా మంచి ఆపర్చునిటీస్, ఓకేనా, ఆపర్చునిటీ అనేది రాబోతుంది మీ లైఫ్లోకి. మళ్ళీ ఎస్, సక్సెస్. ఇక్కడ నేను ఏమైతే చెప్పానో మీకు అదే విధంగా ఏంజల్స్ కూడా గైడెన్స్ ఇచ్చారు. ఇంకేం కావాలి మీకు కదా? అర్థమైంది అనుకుంటున్నాను. ఈ యొక్క వీడియోని మీరు ఎవరు మిస్ అవ్వకండి. ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇది మీ లైఫ్లో జరగాలనుకుంటే లైక్ క్లైమ్ this video అని చెప్పేసి కామెంట్ చేయండి. ఇంకా షేర్ చేస్తే ఇంకెంతో మంచి వాళ్ళు అవుతారు, నాకెంతో సపోర్ట్ చేసిన వాళ్ళు. ఇది అండి ఈరోజు రీడింగ్ వచ్చేసి. Thank you అండి, thank you so much.